నియోజకవర్గ సమన్వయకర్తను మార్చకపోతే రాయదుర్గం నియోజకవర్గంలో పార్టీ భూస్థాపితమవుతుందని వైఎస్ఆర్సీపీ బహిష్కృత నేతలు మాజీ మండల కన్వీనర్ వన్నూరు స్వామి, జిల్లా ఉపాధ్యక్షులు రాళ్ల తిమ్మారెడ్డి, మున్సిపల్ వైస్ చైర్మన్లు ఒలిభాష శ్రీనివాస్ యాదవ్, కౌన్సిలర్లు శ్రీనివాసరెడ్డి, డిస్కో ఇందు అన్నారు. శుక్రవారం సాయంత్రం వారితో పాటు వారికి మద్దతుగా పన్నెండు మంది మున్సిపల్ కౌన్సిలర్లు, పన్నెండు మంది సర్పంచులు, ముగ్గురు ఎంపీపీలు, ఇద్దరు ఎంపీటీసీలు సామూహికంగా పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. పట్టణంలో ఈ మేరకు విలేకరులతో వారు మాట్లాడారు. పార్టీ బహిష్కరణపై అధిష్టానం పునరాలోచన చేయాలని, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టు గోవిందరెడ్డిని మార్చాల్సిందేనని డిమాండ్ చేశారు. త్వరలో మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి తమ సత్తా ఏంటో చూపిస్తామని కూడా మున్సిపల్ కౌన్సిలర్లు పలువురు ప్రకటించారు. ఈ సమావేశంలో మాజీ మండల కన్వీనర్లు చంద్రశేఖర్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి కూడా పాల్గొన్నారు.
గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా, జెండా మోసిన కార్యకర్తలుగా మేము ఈ రోజు వరకు కొనసాగాం. మమ్మల్ని సస్పెండ్ చేయించినాడు ఇక్కడ ఉన్నటువంటి మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసిన మెట్టు గోవిందరెడ్డి గారు. మమ్మల్ని ఏం చూసి పార్టీ నుండి సస్పెండ్ చేసినావు? ఆయన మాకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఒరిజినల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం. ఆయన ఆయన మా పైన కక్ష ఎందుకంటే గత టీడీపీ ప్రభుత్వంలో ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు రెండు వేల తొమ్మిదిలో. ఆయన మేము ఓడిపించినాం అప్పుడు. అందుకు తర్వాత రెండు గత రెండు వేల పన్నెండులో టీడీపీలో ఉన్నాడు. మళ్ళీ మా పార్టీలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాడు. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాడు. కానీ వచ్చినప్పటి నుండి కూడా ఎప్పుడు ఏ పార్టీ కార్యకలాపాలకు కూడా గత అప్పుడు పార్టిసిపేట్ చేసింది కూడా లేదు. మొన్న ఒక వెన్నుపోటు పొడిచి మళ్ళీ ఎలా టికెట్ తెచ్చుకున్నాడో తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నా కూడా అక్కడ ఆ రోజు ఎమ్మెల్యేగా గత మూడు ఎలక్షన్లో కూడా గెలిచి మళ్ళీ రెండు వేల పద్నాలుగులోన అతి తక్కువ మెజార్టీతోన కాపు రామచంద్రరెడ్డి గారు రాయదుర్గంలోన పదహైదు వందల ఓట్లతోన ఓడిపోవడం జరిగింది. ఈయనకు మళ్ళీ ఆయనకు వెన్నుపోటు పొడిచి టికెట్ తెచ్చుకొని ఆయన ఓడిపోయింది ఎంత? రాయదుర్గం హిస్టరీలోనే నలభై మూడు వేల ఓట్లు పైచిలుకుతోన ఓడిపోయిన మొట్టమొదటి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు అప్ప అంటే మెట్టు గోవిందరెడ్డి గారు. ఆయన ఈరోజు మమ్మల్ని సస్పెండ్ చేయిస్తాడంట. మేము ఆరు మందే కాదు సస్పెండ్ చేయించేదానికి నువ్వు ఇంకా మిగతా వాళ్ళని ఎవరో సస్పెండ్ చేస్తామని చెప్తున్నావంట. అందుకే మెట్టు గోవిందరెడ్డి గారు మేము చెప్తున్నాం, ఈరోజు ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు చాలామంది మేమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా రాజీనామా చేస్తున్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక వేరే వ్యక్తికి సమన్వయకర్తగా కేటాయించాలని చెప్పి మా హైకమాండ్కి ప్రియతమ నేత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం.
జగన్ అంటే మంచి పిచ్చి, మాకైతే పిచ్చి అంటే పిచ్చి. ఇంకా నేను అయితే ఎలక్షన్ల కోసము డబ్బులు తోట అమ్ముకున్నాను, ఎట్లా తోలరు తెలుసా? అలంతా పోయి అడిగినాం, మైనార్టీకి ఒక అవకాశం ఇవ్వండి, నాలుగు సంవత్సరాలు వాళ్ళు చేసినారు, ఒక్క అవకాశం, ఒక నెల, ఒక సంవత్సరం ఉంది, సంవత్సరం ఇవ్వండి అని అడిగితే రామచంద్రుడు గుద్దు నాక్కోండి అంటున్నాడు. ఇంత పెద్ద మనిషి ఈ మాటలు మాట్లాడొచ్చా? వైస్ చైర్మన్లు అయ్యి బజార్లో మమ్మల్ని పోతే నోట్ల గుంజుతా ఉన్నారు జనాలు.
ఈ అప్లికేషన్ పక్కన పడేయడం, ఇచ్చేయడం అంతే.
ఏం చేసినారు? పక్కకు మేమేమి ఇచ్చినా పేపర్ తీసుకుపోయి ఇస్తే ఇట్లా పడేస్తారు.
పక్క పడేయడం అంతే.
వాటిలో పోయేకి తలలే. రెండు మూడు రోజుల్లో అవిశ్వాస తీర్మానం పెట్టేకి సిద్ధంగా ఉన్నాము. సంతకాలు.
అంటే తప్పిదం కార్యకర్తలదా కాదు, నాయకుంది. ఈ నియోజకవర్గం ఒక ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇది. నీ యొక్క అసమర్థత వల్ల ఆ రోజు ఈరోజు అంత మెజార్టీ ఓడిపోవడం జరిగింది. కాబట్టి కార్యకర్తలు ఎప్పుడైనా వైఎస్ఆర్సీపీ జెండా మోసేవాళ్ళే. ఈరోజు నువ్వు పార్టీని సస్పెండ్ చేసినా నువ్వు ఒక తాత్కాలికమైన వ్యక్తి. పార్టీని సస్పెండ్ చేసినది మమ్మల్ని కౌన్సిలర్లు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అంతా ప్రజాప్రతినిధులే. ఈరోజు మూకమ్మడిగా మేము ఆరు మంది కాదు, మా వెనకాల కూడా చాలా మంది రాజీనామా చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. పునరాలోచన చేయాలని చెప్పి మా అధినాయకుని కోరుతున్నాము. అదేవిధంగా ఒక సమన్వయకర్త అయినటువంటి మెట్టుగోవిందరెడ్డి గారు ఆ రోజు కూడా ఒక కార్యకర్త కూడా పలకరించింది లేదు. ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మెట్టుగోవిందరెడ్డి గారిని ఈ రాయదుర్గం నియోజకవర్గం ఇన్ఛార్జిగా తప్పిస్తే తప్ప ఈ రాయదుర్గంలో ఎన్నటి కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరదని చెప్పేసి కంఠాబద్ధంగా చెప్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.